వెధవగా పిలిచి తిడుతూ శాపనార్థాలు పెట్టినది తండ్రి. 7వ తరగతిలో అత్యవసర మార్కులొచ్చినందుకు, క్లాస్ నోట్ పుస్తకాల్లో పెన్సిల్ తో బొమ్మలు వేస్తున్నందుకు, ఆ పైన మూడేళ్లకి 10వ తరగతిలో వచ్చిన సెకండ్ క్లాస్ దేనికీ పనికిరాదు కాబట్టి ఇంట్లో ఉన్న మరో బంధువు ముందే తండ్రి పనికిరాని వెధవని మళ్ళీ తిట్టాడు. ఆ బంధువు తండ్రికి వంతపాడాడు. ఆ వేసవి సెలవుల్లో ఇంటర్మీడియట్ లో చేరకముందే గుంటూరులో ఐఐటి కోచింగ్ లో చేర్పించారు. 10 మందితో కలిసి ఒకే రూంలో ఉంటూ చదువుకోవడం. ఫిజిక్స్ కెమిస్ట్రీలలో అర్థం కాని ఫార్ములాలు, లెక్కల్లో బుర్ర తినేసే ఈక్వేషన్లు ఐఐటిలో పెడదామని చూశాడు తండ్రి. కానీ అది పనిచేయలేదు. ఎలానో వైజాగ్ లో ఏదో ఇంజనీరింగ్ కాలేజ్ లో సీటు వచ్చింది. తల్లి మాట ఏనాడూ ఎలానూ పనిచేయదు ఆ ఇంట్లో. ఆవిడకి మొగుడు ఎంత చెప్తే అంత. పెళ్ళైన మూడేళ్లకే ఎంత నోర్మూసుకుని పడి ఉంటే అంత చల్లగా తన కాపురం సాగుతుందని ఆవిడ అర్థం చేసుకుంది. వైజాగ్ వెళ్తున్నందుకు.